నమస్తే, స్పార్క్ నైన్ న్యూస్కి స్వాగతం. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. చింతల వెంకటరమణ స్వామిని దర్శించుకున్న మున్సిపల్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి. సీఎం చేతుల మీదుగా తాడిపత్రికి అవార్డు. అనంతపురం జిల్లా Tadipatri Telugu Desam party municipal vice chairman Saraswati శివైక్యం. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రానికి పోటెత్తిన భక్తులు. అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో శ్రీ చింతల వెంకటరమణ స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరిగాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో municipal chairman J C Prabhakar Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఐదవ రోజు స్వామివారు హనుమద్ వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. హనుమద్ వాహనంపై స్వామివారిని ఆలయం చుట్టూ ఊరేగింపు నిర్వహించారు. అనంతరం శ్రీ చింతల వెంకటరమణ స్వామివారిని municipal chairman J C Prabhakar Reddy దర్శించుకున్నారు. Municipal chairman J C Prabhakar Reddy కళాకారులకు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఆలయానికి వచ్చిన భక్తులకు అర్చకులు తీర్థప్రసాదాలు అందజేశారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ మున్సిపాలిటీలో తాడిపత్రి మొదటి స్థానం దక్కించుకుంది. దీంతో నేడు సీఎం చంద్రబాబు చేతుల మీదుగా విజయవాడలో మున్సిపల్ కమిషనర్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర స్థాయిలో ఆరు మున్సిపాలిటీలకు ఎంపిక కాగా తాడిపత్రి మొదటి స్థానంలో ఉంది. అనంతపురం జిల్లా Tadipatri Telugu Desam party municipal vice chairman Saraswati అస్వస్థత, అనారోగ్యం కారణంతో బెంగళూరుకు తరలిస్తుండగా మార్గమధ్యలో మృతి చెందారు. Municipal chairman J C Prabhakar Reddy, M L A J C Ashmit Reddy మరియు మున్సిపాలిటీ కౌన్సిలర్ వారి భౌతిక కాయాన్ని సందర్శించి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము మాకు ఈ వీడియో చే- చాలా చాలా వీడియోలు చేసినాం, కానీ ఈ వీడియో మాత్రం చాలా బాధతో కూడుకునే విధంగా మేము చేస్తున్నాం. నిన్ననే మా సహచర కౌన్సిలర్, మాజీ వైస్ చైర్మన్ మా మేడం సరస్వతమ్మ గారు ఆమె చనిపోయిన వార్త మాకు ఎంతో బాధాకరంగా ఉంది. మేమందరం ఒక్కసారిగా ఏదో మా జీవితాల్లో కోల్పోయినంత విధంగా మేమంతా దిగ్భ్రాంతికి లోనయ్యాం. మా కౌన్సిల్లో ప్రతి ఒక్కరితో ఆమె చాలా ఒక అనుబంధం ఏర్పడింది. మేము ఒక అమ్మలాగా మాకు ఏదైనా కానీ సలహాలు కానీ ఏదైనా మాటల్లో కానీ మా ఒక ఇంటి మనిషిగా ఉన్న ఆవిడ మా మధ్య లేదంటే మాకు చాలా ఎంతో బాధాకరంగా ఉంది. మా ఇంటిలో ఒక మనిషిని కోల్పోతే మేము ఏ విధంగా అయితే బాధ ఉంటుందో అంతకి రెట్టింపు బాధ ఉంది. ఎందుకంటే ఆమె నిత్యం చూస్తున్నాం. ఆమె పని విషయంలో కానీ వైస్ చైర్మన్గా ఎన్నికైనప్పటి నుంచి ఏదన్నా వార్డులో పని చేయాలన్నా కానీ ఆమె ఎంతో ఉత్సాహంగా ముందుకు వెళ్తుంటారు. ఆమె వయసు రీత్యా సహకరించకపోయినా కూడా సహ వయసు వయసు రీత్యా సహకరించకపోయినా కూడా మొండిగా ఆమె పని చేయడానికి ముందుకు వెళ్తుంటారు. ఆమె గురించి చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉంటాయి. కానీ ఇంకొక ఇంకొక బాధాకర విషయం ఏంటంటే ఆమె భౌతిక భౌతికాయాన్ని చూడడానికి కానీ ఆమె క్రిమినేషన్కి మేము ఇక్కడ ఎవ్వరం లేకపోవడం, అందుబాటులో లేకపోవడం ఇంకా మాకు ఎంతో బాధ కలిగిస్తుంది. మేము మొన్న ప్రకటించిన స్వచ్ఛ అవార్డులలో తాడిపత్రి మున్సిపాలిటీ బెస్ట్ అవార్డుగా మొదటి బహుమతి రావడం జరిగింది. ఆ బహుమతి అందుకోవడానికి మేమంతా కౌన్సిలర్స్ అందరూ విజయవాడకు వచ్చాము. కానీ ఆ వచ్చిన ఆనందం కంటే మా మేడం గారు చనిపోయిన వార్త మాకు ఇంకా బాధ కలిగించింది. ఈరోజు ఆమె భౌతికాన్ని చూడలేకపోయినామనే బాధ ఇంకా రెట్టింపుగా ఉంది. కాబట్టి మేము ఇంకా ఎక్కువ మాట్లాడలేము. ఆమె ఆత్మకు శాంతి కలిగించాలని మేము మా వైస్ చైర్మన్ కోసం అందరూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం అనుకుంటున్నాం. చివరాఖరిగా ఆమె భౌతికంగా మా మధ్య లేకపోయినా కనుక మానసికంగా మా మదిలో మా గుండెల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతుందని తెలియజేసుకుంటున్నాం.
తాడిపత్రిలోని అతి పురాతనమైన శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రంలో సోమవారం సందర్భంగా విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అత్యంత భక్తి శ్రద్ధల నడుమ వేకువజాము నుంచి పంచామృత అభిషేకాలు, అర్చనలు చేశారు. అనంతరం మహామంగళహారతులు ఇచ్చారు. ఓం నమ శివాయ నామస్మరణతో ఆలయం మారుమ్రోగింది.
వాయువే చలనమై
జలమే జగమేలు మందహాసమై.
పంచభూతాధారా ప్రపంచేశ్వరా.
విధాతా విశ్వనాథ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. చింతల వెంకటరమణ స్వామిని దర్శించుకున్న మున్సిపల్ చైర్మన్ ప్రభాకర్ రెడ్డి. సీఎం చేతుల మీదుగా తాడిపత్రికి అవార్డు. అనంతపురం జిల్లా Tadipatri Telugu Desam party municipal vice chairman Saraswati శివైక్యం. శ్రీ బుగ్గ రామలింగేశ్వర స్వామి క్షేత్రానికి పోటెత్తిన భక్తులు. ఇది ఇవాల్టి బులెటిన్. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.